Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో భారీగా గంజాయి పట్టుబడింది. కోటి విలువైన గంజాయిని సీజ్ చేశారు. నిజామాబాద్ కార్పొరేటర్ కొడుకుని అరెస్ట్ చేశారు ఎక్సైజ్ అధికారులు. 10 ఏళ్ల నుంచి గంజాయి వ్యాపారం చేస్తున్నాడు కార్పొరేటర్ కొడుకు మునావర్. ఏపీ ఒడిశా సరిహద్దు నుంచి గంజాయి తెచ్చి వ్యాపారం చేస్తున్నట్లు నిర్ధారించారు పోలీసులు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భూపాల్ అడిగి తెలుసుకుందాం. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. భూపాల్, భద్రాచలంలో భారీగా గంజాయి పట్టుబడినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి భూపాల్?
రఫీ, గత 2 రోజుల నుంచి భద్రాచలంలో అంటే ఎక్సైజ్ పోలీసులు వ్యూహాత్మకంగా దాడులు చేశారు. ఈ నేపథ్యంలో పెద్ద స్థాయిలో గంజాయి మాత్రం పట్టుబడిన పరిస్థితి. అయితే దాదాపుగా కోటి రూపాయల పైగా విలువ చేసే గంజాయి పట్టుబడగా ఈ పట్టుబడిన గంజాయిలో మాత్రం చాలా చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. అయితే ఇది నిజామాబాద్ కు సంబంధించిన కార్పొరేటర్ అంటే ఎంఐఎం కార్పొరేటర్ కొడుకు కూడా ఈ గంజాయి అంటే సప్లైలో దొరకటం జరిగింది. అంటే ఒరిస్సా, అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల నుంచి ఎక్కువగా భద్రాచలం మీదుగా గంజాయి ఇటు హైదరాబాద్ కావచ్చు, మహారాష్ట్ర ఈ ప్రాంతాలకి వెళ్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు దొరికిన గంజాయిలు కూడా నిజామాబాద్ ఎంఐఎం పార్టీ కార్పొరేటర్ కుమారుడు అయిన మునావర్ అలీ అంటే పట్టుబట్టడం జరిగింది. ఇతనే కాదు, అదే విధంగా అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లికి సంబంధించిన ఒక తల్లి కొడుకు వాళ్ళిద్దరు కూడా ఈ గంజాయిలో పట్టుబట్టడం జరిగింది. అయితే ఈ తల్లి కొడుకు అంటే తండ్రి కూడా ఇప్పటికీ గంజాయి కేసులో పట్టుబడి జైల్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు అంటే ఇంటి పెద్ద జైల్లో ఉన్నప్పటికీ తల్లి కొడుకు కూడా గంజాయి అక్రమ రవాణా చేస్తూ పట్టుబడిన పరిస్థితి. అయితే గంజాయి విషయంలో మాత్రం ఆ భద్రాచలం ఈ ప్రాంతం నుంచి ఉక్కుపాదం అయితే మోపుతున్నారు. దాదాపుగా ప్రతిరోజు ఎక్కడో చోట గంజాయిని అయితే పట్టుకుంటున్న పరిస్థితి. భద్రాచలం బ్రిడ్జి నుంచి వస్తున్న నేపథ్యంలో, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న నేపథ్యంలో ఎక్సైజ్ కావచ్చు, ఇటు పోలీస్ యంత్రాంగం కావచ్చు, గంజాయి మీద దృష్టి సారించి భారీ ఎత్తున పట్టుకుంటూ జరుగుతుంది. Rafi.
For updates Bhupal.